నమస్తే. ఇట్లా వచ్చిందా? ఈడొచ్చిందా? ఇక్కడికి వచ్చిందా? వినయన్న, అన్నా. దా. కొంచెం దయచేసి మామూలు అంతా కిందికి దిగండి. దా. దా. రాకేష్, కొంచెం వెడల్పు ఉండండి, వెడల్పు ఉండండి, వెడల్పు ఉండండి. కొంచెం ముఖ్యమైన వాళ్ళు అందరూ అవతల నాగూర్లో నాగూర్లో కన్నా చలో చలో, వెనకకుండా అందరూ వచ్చినట్టు చూడండి.
అన్న కొంచెం బ్యాక్. అన్న కొంచెం వెనక. అన్న బ్యాక్. అన్న కొంచెం వెనకకు రా. అన్న కొంచెం బ్యాక్ రా.
సరళ గారి సరిత గారి బంధుమిత్రులు, బీఆర్ఎస్ కార్యకర్తలు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా సరిత గారు అకస్మాత్తుగా మన నుంచి దూరం కావడం చాలా దురదృష్టకరం. సరిత నేను హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో పనిచేసినప్పుడు చాలా దగ్గరగా చూశాను. కమలాపూర్ జెడ్పీటీసీ మన పార్టీ అభ్యర్థిని వాళ్ళు తీసుకెళ్తున్నారు, సరిత నువ్వు కన్విన్స్ చేసి తీసుకురావాలంటే రాత్రి పన్నెండు గంటలకు వాళ్ళ ఇంటికి వెళ్ళి కన్విన్స్ చేసి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి తీసుకొచ్చింది సరిత. అంటే బాగా కమిటెడ్ మనిషి. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ జెడ్పీటీసీగా గెలిచి ఈ వేలేరు మండలాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడంలో కూడా ఎంతగానో కృషి చేసింది. ముఖ్యంగా ఈ ధర్మసాగర్ నుంచి వేలేరుకు డబుల్ రోడ్ ఏదైతే వేసుకున్నామో ఆ రోజు బాగా పట్టుబట్టి రాజేశ్వర రెడ్డి గారి సహకారం తీసుకొని ఈ రోడ్డును డబుల్ లైన్ రోడ్డు వేయించడంలో కూడా తన కృషి ఉంది. అంతేకాదు, ఆ లిఫ్ట్ ఇరిగేషన్ నేను నీళ్ళ మంత్రిగా ఉన్నప్పుడు, తర్వాత ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు పల్లా గారు నా దగ్గరికి వచ్చి మా సొంత ఊరు, మాకు నీళ్లు రావాలి, ఈ లిఫ్ట్ శాంక్షన్ చేయాలని చెప్పి కేసీఆర్ గారితో మరి ఆర్డర్స్ ఇప్పించి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ఇక్కడ శాంక్షన్ చేయించి ఈ దేవాదుల నీళ్లను ఈ ప్రాంతానికి అందించడంలో కూడా సరిత గారి కృషి ఉంది.
సో అట్లా చాడా సరిత గారు పాపం చిన్న వయసులో ఐదేళ్లలోనే మరి జెడ్పీటీసీగా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. రోడ్లలో కానీ, సీసీ రోడ్లు వేయడం కానీ, మరి దేవాదులకు కొత్త లిఫ్ట్లు పెట్టి నీళ్లు తీసుకురావడంలో కానీ అనేక రకాలుగా కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం తను కృషి చేశారు. ఎంతో మందికి సీఎం రిలీఫ్ ఫండ్లు, ఎల్ఓసీలు ఇప్పించి కూడా వైద్య సేవలు కూడా వారు అందించారు. కానీ దురదృష్టం ఏంటంటే చిన్న వయసులో ఆ క్యాన్సర్ గుర్తింపబడి ఐదారు మాసాల్లోనే తాను మరణించడం. డాక్టర్స్ ఎంతో ప్రయత్నం చేసిండ్రు, ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసినా రెస్పాన్స్ రాలేదు. మెడికల్ రెస్పాన్స్ రాక పాపం వారిని మనం కోల్పోయాం. నిజానికి వారి కుమారుడికి, వారి భర్తకు ఎంతో తీరని లోటు. మన మన బీఆర్ఎస్ పార్టీకి కూడా చాలా తీరని లోటు. మన ప్రభుత్వం పోయిన తర్వాత కొంతమంది జడ్పీటీసీలు పార్టీలు మారిపోయింది, కొంతమంది అమ్ముడు పోయారు, కొంతమంది ఒత్తిడికి గురయ్యారు, కొంతమంది పార్టీ మారారు. కానీ సరిత మాత్రం ఎంత ఒత్తిడి పెట్టినా నేను ఖచ్చితంగా కేసీఆర్ నాయకత్వంలో ఉంటా, బీఆర్ఎస్లోనే ఉంటా అని చెప్పి నిజాయితీగా నిక్కచ్చిగా నిలబడ్డటువంటి వ్యక్తిత్వం సరిత గారు. సో అలాంటి ఒక మంచి నాయకురాలు, బాగా భవిష్యత్తు ఉన్నటువంటి నాయకురాలు, తనను కోల్పోవడం మా అందరికీ కూడా బాధగా ఉంది. ఈరోజు వారు ఇంత సడన్గా పోతారని ఎవరు కూడా ఊహించలేదు. అనేక కార్యక్రమాల్లో ఎలక్షన్స్ వచ్చినప్పుడు, అది శాసనసభ ఎన్నికలైనా, పార్లమెంట్ ఎన్నికలైనా, హుజురాబాద్ ఉప ఎన్నికైనా, ఎప్పుడైనా పార్టీ కోసం తను చాలా కష్టపడేది. రయింబవళ్ళు రాత్రనక పగలనక కూడా పార్టీ కోసం ఎంతగానో శ్రమించేది, ప్రజల కోసం కూడా కష్టపడేది. ముఖ్యంగా ఈ మండల అభివృద్ధిలో కూడా తక్కువ కాలంలోనే తనదైన ముద్ర వేసినారు మరి సరళ గారు, సరిత గారు. మరి చాడ సరిత గారి యొక్క మరణం నిజంగా బీఆర్ఎస్ పార్టీకి తీరని లోటు. మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ, ముఖ్యంగా అబ్బాయికి కానీ, వారి భర్తకు కానీ, వారి బంధుమిత్రులందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ, పార్టీ తప్పకుండా అన్ని విధాలుగా ఆ కుటుంబాన్ని ఆదుకుంటుంది, ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, మేము ఆ రోజే రావాల్సి ఉండే, ఆ రోజు దురదృష్టవశాత్తు కేసీఆర్ గారిది కొంచెం హెల్త్ బాగాలేక టెస్టులు ఉండడం వల్ల మేము ఆ రోజు రాలేకపోయాం. మరి అందుకే ఈరోజు తప్పకుండా వారిని పరామర్శించాలి, ఆ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పాలని చెప్పి ఇక్కడ దాకా వచ్చాం. ముఖ్యంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారు మనిషి అయితే ఎక్కడున్నాడు కానీ ఆయన మనసంతా ఇక్కడనే ఉన్నది. చాలా బాధపడతా ఉన్నాడు తను కూడా, నేను రాలేకపోయానని చెప్పి రాజేశ్వర రెడ్డి గారు కూడా ఎంతో బాధపడ్డారు. వారు నేను ఇక్కడికి వస్తూ ఉంటే కూడా దాదాపు నాలుగైదు సార్లు నాతో మాట్లాడారు. ఎందుకంటే వారికి తన సోదరీమణితో ఒక ఆత్మీయమైనటువంటి అనుబంధం ఉండేది.
వారు ఇద్దరు కూడా ఈ ఇక్కడ ఎన్నో సేవలు అందించారు, ఎన్నో రకాలుగా ప్రజలకు సహకరించారు, కృషి చేశారు. మరి వారి మరణం నిజంగా కూడా మనందరికీ కూడా తీరని లోటు. భగవంతుడు వారికి ఆత్మశాంతి చేకూరాలని చెప్పి ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం.